M NEWS కు స్వాగతం. 186వ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం శ్రీముఖ కాలేజ్ ఆవరణలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని కె గంగవరం మండల photo and videographers welfare association ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా తమ ఫోటోగ్రఫీ ఆరాధ్య దైవం ఫోటోగ్రాఫర్ సృష్టికర్త జాక్సన్ జాగురే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కుందూరు ప్రాథమిక వైద్య ఆసుపత్రిలో రోగులకు మరియు భవిత అవసరాలు గల పిల్లల వనరుల కేంద్రంలో ఉన్న చిన్నారులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అధ్యక్షులు పలివెల శ్రీనుబాబు, జిల్లా సభ్యులు అంబటి సుబ్రహ్మణ్యం, సీనియర్ ఫోటోగ్రాఫర్ కనకరత్నం, ప్రధాన కార్యదర్శి మూర్త సంతోష్, ట్రెజరర్ శీలం మణికంఠ, గౌరవ అధ్యక్షులు సత్యబాబు, మండల ఫోటోగ్రాఫర్స్ పాల్గొన్నారు.
నా పేరు అంబటి వెంకట సుబ్రహ్మణ్యం అండి. నేను కే గంగవరం మండల photo and videographer welfare association జిల్లా కార్యవర్గ మెంబర్నండి. ఈరోజండి డాగూరే గారి పుట్టినరోజు సందర్భంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం అండి. అంటే డాగూరే గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కే గంగవరం మండలంలో ఒక ఉన్న 50 మంది ఫోటోగ్రాఫర్లు అందరూ కలిసి వారికి నివాళులు అర్పించడానికి ఇక్కడ వచ్చామండి. ఇక్కడికి వచ్చి గంగవరం సెంటర్కి వచ్చి ర్యాలీగా కుందూరు పిహెచ్సికి వెళ్ళండి. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రోగులకి పండ్లు పోట్లు అన్నీ పెట్టిన తర్వాత అక్కడి నుంచి భవిత వికలాంగుల ఆశ్రమానికి వెళ్ళండి. వారికి పళ్ళు రొట్టెలు పంచడం జరిగిందండి. అనంతరం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి డాగూరయ్య గారి చిత్రపటానికి పుష్పాలంకరణ చేసి పూలమాల వేసి దీపాలంకరణ జరిగిన తర్వాత కార్యక్రమం స్టార్ట్ చేసుకున్నామండి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకుంటామండి మేము, ఈరోజే కాదు. ఇక్కడ ఒక 50 మంది మెంబర్స్ ఉన్నారండి. అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ ఈ మా ఫోటోగ్రాఫర్లని కొద్దిగా సహకరించాలని, ఆదరించాలని కోరుకుంటున్నాం. సరిపోద్దా? అదేవిధంగా ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ సందర్భంగా ఫోటోగ్రఫీ సోదరులందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు అండి.
ఈరోజు కె గంగవరం మండలం photo and videographer association Dagure గారి 186వ ప్రపంచ దినోత్సవ సందర్భంగా చాలా ఘనంగా ఈరోజు కె గంగవరం మండలం జూనియర్ కాలేజ్ శ్రీముఖ కాలేజీలో మేము చాలా ఘనంగా చేసుకున్నామండి.
సందర్భంగా.
ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకోవాలని కోరుకుంటూ మనం చేసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.